హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అసలు భృగు మహర్షి విష్ణుమూర్తి రొమ్ముపై ఎందుకు తన్నాల్సి వచ్చింది? అది కోపంతోనా లేక మరేదైనా కారణముందా అనేది మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తి కథను తెలుసుకుందాం. ఒకానొకప్పుడు సృష్టి స్థితి లయకారులైన త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణు, శివుడు ఎవరు గొప్పవారు అనే విషయంపై మహర్షుల మధ్య చర్చ జరిగింది. వారికి ఒక స్పష్టమైన సమాధానం కావాల్సి వచ్చింది. ఈ ప్రశ్నకు పరిష్కారం కనుగొనే బాధ్యతను భృగు మహర్షికి అప్పగించారు. భృగు మహర్షి ఎంతో జ్ఞానవంతుడు, కానీ ఆయనకు కోపం ఎక్కువ. భృగు మహర్షి ముందుగా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళాడు. బ్రహ్మదేవుడు స్వయంగా భృగు మహర్షి తండ్రి. భృగు మహర్షి ఉద్దేశపూర్వకంగానే బ్రహ్మదేవుడిని అగౌరవపరిచాడు. తన కుమారుడు తన పట్ల అగౌరవంగా ప్రవర్తించడం చూసి బ్రహ్మదేవుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఆయన భృగువును శపించడానికి కూడా సిద్ధపడ్డాడు. అయితే సరస్వతీదేవి జోక్యం చేసుకుని బ్రహ్మదేవుడిని శాంతపరిచింది. భృగు మహర్షి బ్రహ్మదేవుడిని వదిలి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భృగు మహర్షి కైలాసానికి వెళ్ళి శివుడిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. కైలాసంలో శివుడు తన భార్య పార్వతీదేవితో కలిసి ఆనందంగా ఉన్నారు. భృగువు ఉద్దేశపూర్వకంగానే శివుడిని అవమానించాడు. ఓ శివ, నువ్వు అశుద్ధంగా ఉన్నావు, నీ వద్దకు రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు. శివుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తనపై అగౌరవం చూపించినందుకు భృగువును సంహరించాలని తన త్రిశూలాన్ని ఎత్తాడు. పార్వతీదేవి అడ్డుకుని శివుడిని శాంతపరిచింది. భృగు మహర్షి అక్కడి నుండి కూడా నిరాశగా బయలుదేరాడు. చివరిగా భృగు మహర్షి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తూ ఉన్నాడు. భృగు మహర్షి నేరుగా విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి ఏమాత్రం సంకోచించకుండా విష్ణువు రొమ్ముపై బలంగా తన్నాడు. భృగు మహర్షి తన్నిన వెంటనే విష్ణువు నిద్రలేచాడు. కానీ ఆయనకు ఏమాత్రం కోపం రాలేదు. పైగా ఎంతో వినయంగా, మహర్షి, నా వక్షస్థలం చాలా గట్టిది. మీ పాదానికి నొప్పి తగిలిందేమో, దయచేసి నన్ను క్షమించండి. నా రొమ్ముపై మీ పాదం పడడం నా అదృష్టమని అన్నాడు. అంతేకాకుండా భృగు మహర్షి పాదాలను తన చేతులతో సున్నితంగా రాశాడు. ఈ సంఘటనతో భృగు మహర్షికి తన సమాధానం దొరికింది. బ్రహ్మదేవుడు, శివుడు ఇద్దరు తమపై అగౌరవం చూపించినందుకు కోపగించుకున్నారు. కానీ విష్ణుమూర్తి మాత్రం తన రొమ్ముపై తన్నినప్పటికీ ఏమాత్రం ఆగ్రహించకుండా తిరిగి వినయంగా మాట్లాడాడు. ఆయనలోని శాంత స్వభావం, అపారమైన ఓర్పు, క్షమగుణం మరియు సర్వలోక రక్షణ అనే లక్షణాలు స్పష్టంగా కనిపించాయి.
ఈ పరీక్ష తర్వాత భృగు మహర్షి త్రిమూర్తులలో విష్ణుమూర్తియే గొప్పవాడు అని ప్రకటించాడు. విష్ణు యొక్క ఈ గుణమే ఆయన్ని స్థితికర్తగా, లోక పాలకుడిగా చేసింది. అయితే ఈ సంఘటన లక్ష్మీదేవికి బాధ కలిగించింది. తన ప్రియ భర్త విష్ణువు వక్షస్థలంపై భృగువు తన్నడం ఆమెకు అవమానంగా అనిపించింది. విష్ణువు తన భక్తుడిని క్షమించినప్పటికీ లక్ష్మీదేవి మాత్రం ఆ అవమానాన్ని భరించలేకపోయింది. ఇదే కారణం లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూమికి రావడానికి ఒక ప్రధాన కారణంగా మారింది. ఈ విధంగా భృగు మహర్షి విష్ణుమూర్తిని పరీక్షించడానికి తన వక్షస్థలంపై తన్నాడు. ఇది కోపంతో కాదు, త్రిమూర్తులలో ఎవరు గొప్ప అని తెలుసుకోవడానికి చేసిన ఒక పరీక్ష. ఈ పరీక్ష ఫలితమే తర్వాత జరిగిన ఎన్నో సంఘటనలకు దారితీసింది. తర్వాత ఏం జరిగింది? లక్ష్మీదేవత బాధతో వైకుంఠాన్ని వదిలి భూమికి వచ్చేసింది. లక్ష్మీదేవత లేదని లక్ష్మీదేవతను వెతుక్కుంటూ విష్ణుమూర్తి కూడా భూమికి వచ్చేశాడు. దాని తర్వాత ఏం జరిగింది? అసలు వెంకటేశ్వర స్వామి తిరుపతినే నివాసంగా ఎందుకు ఎంచుకున్నారు అనేది నేను వీడియో చేశాను. ఆ వీడియోని మీరు ఇంకా చూడకపోయుంటే ఈ వీడియో కంటే ముందు వీడియోని చూసేయండి, లేదా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. అందులో ఇంకా చాలా విషయాలను తెలుసుకుంటారు. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను తిరుపతిలో వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిశారా లేదా ఆ విగ్రహాన్ని తయారు చేశారా, ఆ ఆలయంలో ఉన్న రహస్యాలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాలను మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్స్లో మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా తెలియజేయండి, వాటిని కూడా నేను వీడియోస్గా చేస్తాను. మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.